అక్రమాలకి నిలువెత్తు నిదర్శనమైన జనగం కోటయ్య, నువ్వు ప్రెస్ మీట్లో ఒక మాట అన్నావు, నేను దళితుణ్ణి, నన్ను అబాస్పాలు చేశారని. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే నీ మీద పెట్టిన ఆనాడు ఎవరో రంజీతో ఏమో యూట్యూబ్ ఛానల్ అది ఇదని మాట్లాడినావు. ముందు నువ్వు మాట్లాడే ముందు నా కమ్యూనిటీ ఏంది, నా రిజర్వేషన్ ఏంది, అవన్నీ తెలుసుకొని మాట్లాడాలి జనగం కోటయ్య. అదే కాకుండా నీకు ధనార్జన ఏ విధంగా ఉందంటానికి నిదర్శనమే నీ వల్ల 1992లో ఒక సెక్రటరీ తన కుటుంబమే రోడ్డు పాలపైన పరిస్థితి, అప్పుడు సస్పెండ్ అయ్యిండు. 2024లో హరిప్రసాద్ అనే ఇంకొక సొసైటీ CEO jail పోయిన పరిస్థితి. నువ్వా మా గురించి మాట్లాడేది. అదే కాకుండా జనగం కోటయ్య ఏదైతే 22/8/2024 తారీఖులో 70 కట్టలతోని రెడ్డి హ్యాండెడ్ దొరికిపోయి ఆ రాత్రిపూట ఎస్ఐ సోమేష్ గారు కోటయ్య ఈ కట్టలు